Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూసారు కదా ఈ ఆకు ఆకునైతే, సో ఈ ఆకుకు ఈ ఆకులో అయితే బోల్డ్ అండ్ లాభాలు ఉన్నాయి. ఆకుకూరలో ఇది కూడా ఒక రకమైన ఆకుకూర అనమాట. సో దీన్ని వచ్చేసి బచ్చలాకుకూర అంటారు. సో మనకి బచ్చలాకు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి కాడబచ్చలి అండ్ ఇంకొకటి వచ్చేసి తీగ బచ్చలి. సో ఇక్కడ నేను చూపించినది అయితే ఈ ఆకును వచ్చేసి తీగ బచ్చలి అంటారు. నార్మల్గా అయితే ఇది వచ్చేసి మన పెరట్లో అయితే పెంచుకుంటూ ఉంటాము. సో ఈ తీగ బచ్చలితో నేను ఒక మంచి స్నాక్ ఐటమ్ అయితే మీతోనైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ బచ్చలాకు, ఈ బచ్చలాకులో అయితే చాలా అంటే చాలా పోషక విలువలు ఉన్నాయి. సో ముఖ్యంగా వచ్చేసి మనకి బ్లడ్ ప్రెషర్ని అయితే కంట్రోల్ చేస్తుంది బచ్చలాకు పప్పు చేసుకోవడం వల్ల. సో లేదు అంటే బజ్జీలాగా కూడా చేసుకోవచ్చు. నేను వచ్చేసి మీకు ఈ ఈరోజు క్రిస్పీగా చేసుకునే బచ్చలాకు బజ్జీ అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూసారు కదండి బజ్జీ అయితే ఎంత క్రిస్పీగా వచ్చిందో. సో ముందుగా దీని తయారీ విధానం ఏంటో ఒకసారి చూసేద్దాం. సో పిల్లలకి కానీ ఈవినింగ్ స్నాక్ లాగా అయితే పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి హెల్తీ స్నాక్ కూడా. సో ఆలూకి బదులుగా మనము ఏ ఆకుకూర అయినా కూడా మనము మనము యూస్ చేసుకోవచ్చు అన్నమాట. మన డైట్లో అయితే ఇది యూస్ చేసుకోవచ్చు. సో ముందుగా నేనైతే ఆకులన్నిటిని మంచిగా కడిగేసి దీన్ని వచ్చేసి పదన అంటే తడి పదన ఏం లేకుండా మంచిగా తూడ్చుకోవాలి. ఎందుకంటే ఒకవేళ వాటర్ ఉన్నట్టయితే మనము నూనెలో బజ్జీ వేయించేటప్పుడు ఆ వాటర్ అన్నీ కూడా చిల్లుతాయి అన్నమాట. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా మనము బచ్చలాకునైతే మంచిగా తడి పదన ఏమీ లేకుండా అయితే మంచిగా తూడ్చుకొని పక్కన పెట్టుకోవాలి. సో ముందుగా బ్యాటర్ ప్రిపేర్ చేయడానికి నేను వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతా శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం పిండి అండ్ అలాగే రుచికి తగ్గట్టు కారం, ఉప్పు అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ చిటికెడు వంట సోడా. సో చిటికెడు వంట సోడా అయితే వేసి దీని అంతా కూడా మంచి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. సో కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఉండలేం లేకుండా మంచి బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో దీని వచ్చేసి మనం నార్మల్గా ఆలు బజ్జీ లేదా మిరపకాయ బజ్జీ ఎలా చేస్తామో అలా వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఓమ కూడా వేసుకోవచ్చు. ఓమ వచ్చేసి మంచిగా అరుగుదలనిస్తుంది అనమాట. సో నేనైతే ఓమ వేయడం మర్చిపోయాను. సో మీ దగ్గర ఓమ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఓమ కూడా వేసుకోవచ్చు. ఒక చిటికెడు ఓమ అయితే ఇందులో అయితే మీరు వేసుకోండి. సో చూసారు కదండి, బ్యాటర్ని అంతా కూడా మంచిగా ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోండి. కొన్ని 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 నీళ్ళు వేస్తూ బ్యాటర్ని అయితే మంచిగా కలుపుకోండి.
సో ఇలా బజ్జీ బ్యాటర్ని అయితే మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేసుకోవాలి. సో డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం తీసుకున్న ఆకులు ఏవైతే ఉన్నాయో దీన్ని వచ్చేసి ఈ ఆకులని బజ్జీ మిశ్రమంలో అయితే ముంచుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రైకి వేసేసేయాలి. సో ఇలా మొత్తము మంచిగా ఆకులకైతే మంచిగా ఈ బజ్జీ పిండి ఏదైతే ఉందో ఆకులకంతా కూడా మంచిగా పట్టించేసి లైక్ డీప్ ఫ్రైకి అయితే వేసుకోవాలి. సో చూసారు కదండి, వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే మంచిగా వేసుకోండి. అండ్ దీన్ని వచ్చేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ కొంచెం వచ్చినాక మళ్ళీ మంచిగా ఫ్లిప్ చేసుకొని ఈ బజ్జీని అంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన బజ్జీలను అయితే ఒక టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకోవడమే. సో ప్లేట్ నేను వచ్చేసి టిష్యూ పేపర్ వేసేసి సో బజ్జీలను అన్నీ కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. సో చూసారు కదా అండి, ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో ఇంకొక వాయి అయితే బజ్జీలు అయితే వేసి చూపిస్తున్నాను. మనకైతే మంచిగా బజ్జీలు అయితే మంచిగా పొంగి తుంటూ వచ్చాయి. సో చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్. సో మంచి ఒక క్రిస్పీనెస్తోని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సపోజ్ ఆలు ప్లేస్లో ఇది వేసేసి సేమ్ ఆలు బజ్జీ ప్లేస్లో ఆకునైతే పెట్టుకొని మీరైతే ట్రై చేయండి. సో మేము వచ్చేసి బజ్జీలను అయితే మంచిగా ఇట్లా వేయించుకొని ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే సర్వ్ చేసాము. అండ్ ఇది వచ్చేసి టమాటో కెచప్తోనైతే మంచిగా సర్వ్ చేశాను. సో చూసారు కదండి, బజ్జీ అయితే చించి చూపించాను ఎంత క్రిస్పీగా వచ్చిందో. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేస్తాను. Please support me. Thank you. Have a good day.